Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Fifth phase today, shed urban apathy, says E C. చూడండి, ఫిఫ్త్ ఫేజ్ టుడే అంటే నేడు ఐదవ దశ, అంటే ఈరోజు ఐదవ దశ ఎన్నికలు జరగనున్నాయి. షెడ్ అర్బన్ ఎపతి, షెడ్ అంటే తొలగించండి, అర్బన్ ఎపతి అంటే పట్టణ ఉదాసీనతను తొలగించండి. అర్బన్ అంటే పట్టణ, అపతి అంటే ఉదాసీనత. మనం వాడుక భాషలో ఏం చెప్తామంటే నిరుత్సాహాన్ని, నిరు పట్టణ నిరుత్సాహాన్ని తొలగించండి. సేస్ ఈసీ అంటే ఎన్నికల సంఘం అన్నది. ఈసీ అంటే ఎలక్షన్ కమిషన్, సేస్ అన్నది. మనం హెడ్ హెడ్లైన్స్లో ఎప్పుడు కూడా సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే ఉంటుంది. ఈ నేడు ఐదవ దశ ఎన్నికలు, పట్టణ ఉదాసీనతను తొలగించండి లేదా పట్టణ నిరుత్సాహాన్ని తొలగించండి, ఎలక్షన్ కమిషన్ అన్నది. చూడండి, Poll body urges voters to come out in greater numbers and vote with responsibility. చూడండి, పోల్ బాడీ అర్జెస్ అంటే పోల్ బాడీ కోరింది. పోల్ బాడీ అంటే ఏంటి? ఎన్నికలకు సంబంధించిన ఒక వ్యవస్థ లేదా ఒక సంఘం కోరింది. అర్జెస్ అంటే కోరింది. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. అదే వివరాల్లో ఉంటే అర్జ్డ్ అని ఉంటుంది, గమనించాలి. ఎవరిని కోరింది? ఓటర్స్, ఓటర్లను కోరింది. టు కమ్అవుట్ అంటే బయటికి రమ్మని, ఇన్ గ్రేటర్ నంబర్స్ అంటే ఎక్కువ సంఖ్యలో బయటికి రమ్మని. ఎందుకు రమ్మంటుంది? ఓట్లు వేయడానికి. అండ్ మరియు ఓట్ విత్ రెస్పాన్సిబిలిటీ అంటే బాధ్యతతో ఓటు వేయండి అని అని ఎవరు కోరారు? పోల్ బాడీ కోరింది. Forty nine seats in eight states union territories will see polling. చూడండి, ఫార్టీ నైన్ సీట్స్ అంటే నలభై తొమ్మిది సీట్లు, ఇన్ ఎయిట్ స్టేట్స్ ఎనిమిది రాష్ట్రాలలో, యూనియన్ టెరిటరీస్ అంటే కేంద్రపాలిత ప్రాంతాలలో, will see polling అంటే ఎన్నికలు జరుగుతాయి లేదా ఎన్నికలు చూస్తుంది. ఇలా మనం అర్థం చేసుకోవాలి. Voting to be held for thirty five assembly seats in Odisha. చూడండి, ఓటింగ్ టు బి హెల్డ్ ఇక్కడ ఇది ప్యాసివైజ్లో ఉంది. సాధారణంగా ఇక్కడ ఏమని ఉండాలంటే హ్యాస్ టు బి హెల్డ్ అని ఉండాలి. ఇది హెడ్లైన్ కాబట్టి అంత డీటెయిల్గా ఇవ్వరు. Voting has to be Held అంటే ఓటింగ్ జరగాల్సి ఉంది. For thirty five assembly seats అంటే ముప్పై ఐదు శాసనసభ నియోజకవర్గాలకు ఇన్ ఒడిషా, ఒడిషాలను ముప్పై ఐదు శాసనసభ నియోజకవర్గాలకు ఓటింగ్ జరగాల్సి ఉంది అని చెప్పడం జరుగుతుంది. చూడండి, వివరాల్లోకి వెళ్తే on the eve of the fifth phase of the Lok Sabha elections, the Election Commission E C on Sunday said it was geared for the polls in forty nine seats across eight states and union territories, many of them in urban areas such as Mumbai, Lucknow, Hooghly, Howrah and Thane. చూడండి, ఆన్ the ఈవ్ అంటే ముందు, the fifth phase of the Lok Sabha election అంటే లోక్సభ ఎన్నికల ఐదవ దశకు ముందు. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. ఆన్ the ఈవ్ అంటే ముందు. ఈవ్ సెలబ్రేషన్స్ అని అంటుంటాం, అంటే ముందే వేడుకలు జరుపుకుంటుంటే వాటిని ఈవ్ సెలబ్రేషన్స్ అని అంటుంటాం. Of the fifth phase of the Lok Sabha election, Lok Sabha ఎన్నికల ఐదవ దశకు ముందు, the election commission అంటే ఎన్నికల సంఘం, ఆన్ సండే ఆదివారం నాడు, సెడ్ తెలిపింది. ఇది వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. It was geared for the polls అంటే ఎన్నికలకు సంసిద్ధంగా ఉంది అని దీని యొక్క అర్థం. It was geared ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది, అంటే ఎన్నికలకు సంసిద్ధంగా ఉన్నారు. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. ఇన్ ఫార్టీ నైన్ సీట్స్ అంటే నలభై తొమ్మిది సీట్లకు ఎన్నికల సంఘం సన్నద్ధంగా ఉంది. అక్రాస్ అంతటా, eight states and union territories అంటే కేంద్రపాలిత ప్రాంతాలు మరియు ఎనిమిది రాష్ట్రాలంతటా నలభై తొమ్మిది సీట్లకు ఎన్నికల సంఘం సన్నద్ధమైనట్లు తెలిపింది. Many of them in urban areas అంటే వీటిలో ప్రధానంగా పట్టణ ప్రాంతాలు. మెనీ ఆఫ్ దెమ్ అంటే వీటన్నిటిలో చాలా వరకు, ఇన్ అర్బన్ ఏరియాస్ పట్టణ ప్రాంతాలలో, సచ్ యాస్ అంటే వంటివి. ఈ ఫ్రేజెస్ మనం ఈ మధ్యలో చూస్తున్నాం ఎక్కువగా. మనం ఇలా రెగ్యులర్గా ప్రతిరోజు వీడియో చూసుకుంటూ నోట్ చేసుకుంటూ ఉంటే మనం మంచి ఇంగ్లీష్కి అలవాటు పడతాం. ముంబై, లక్నో, హుగ్లీ, హౌరా అండ్ థానే వీటిలో ప్రధానంగా పట్టణ ప్రాంతాలు ముంబై, లక్నో, హుగ్లీ, హౌరా, థానే ప్రాంతాలు. అలాగే voting in thirty five assembly constituencies in Odisha will be held simultaneously in this place. చూడండి, voting in thirty five assembly constituencies in Odisha అంటే ఒడిషాలోని ముప్పై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో, చూడండి, ఒడిషాలోని ముప్పై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలలో will be held simultaneously in this phase. ఈ దశలో ఒడిషాలోని ముప్పై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒకేసారి పోలింగ్ జరగనుంది. ఓటింగ్ అనొచ్చు లేదా పోలింగ్ అనొచ్చు. Voting in thirty five assembly constituency in Odisha will be held అంటే జరుగుతుంది. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఎవరు జరుపుతారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఇవ్వడం జరిగింది. ఓటింగ్ will be held ఎన్ని నియోజకవర్గాలకు? ముప్పై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు. ఎక్కడ? ఒడిషాలోని. Will be held జరగనుంది. సైమల్టేనియస్లీ అంటే ఒకేసారి. ఇన్ this phase అంటే ఈ దశలో. ఈ దశలో ఒడిషాలోని ముప్పై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒకేసారి పోలింగ్ జరగనుంది. Polling will be held in politically important constituencies for the Congress in Uttar Pradesh such as Raebareli and Amethi. చూడండి, పోలింగ్ will be held అంటే పోలింగ్ జరగనుంది లేదా ఎన్నికలు జరుగుతాయి. ఎలా జరుపుతారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే సింపుల్ ఫ్యూచర్లో ఉంది. Will be held, polling will be held అంటే పోలింగ్ జరగనుంది. ఇన్ పొలిటికల్లీ ఇంపార్టెంట్ కాన్స్టిట్యున్సీస్ అంటే రాజకీయంగా ముఖ్యమైన నియోజకవర్గాలలో. ఇన్ అంటే లోపల, ఇది ప్రిపోజిషన్. పొలిటికల్లీ అంటే రాజకీయ పరంగా, ఇంపార్టెంట్ కాన్స్టిట్యున్సీస్ ముఖ్యమైన నియోజకవర్గాలు, ఫర్ the Congress కాంగ్రెస్కు కీలకమైనటువంటి నియోజకవర్గాలలో ఎన్నికలు జరగనున్నాయి. ఎక్కడ? ఇన్ ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో. ఆ నియోజకవర్గాలు ఏంటంటే సచ్ యాజ్ వంటివి రాయ్బరేలీ అండ్ అమేథీ. చూడండి, ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. అలాగే keeping in mind the low turnout in the previous phases, the E C urged the voters to come out in greater numbers and vote with responsibility and pride. చూడండి, కీపింగ్ అంటే ఉంచుకొని, ఇన్ మైండ్ మెదడులో ఉంచుకొని, మైండ్లో ఉంచుకొని, ఏ మైండ్లో ఉంచుకొని? The low turnout in the previous phases అంటే మునుపటి దశలలో తక్కువ పోలింగ్ను దృష్టిలో ఉంచుకొని, the EC urged, the ఎన్నికల సంఘం అర్జ్డ్ అంటే కోరింది. ఇక్కడ అర్జ్డ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఎవరిని కోరింది? ఓటర్లను కోరింది. టు కమ్ అవుట్ అంటే బయటికి రమ్మని, ఇన్ గ్రేటర్ నంబర్స్ అంటే పెద్ద మొత్తంలో, అండ్ మరియు vote with responsibility and pride. Vote అనేది ఇక్కడ వి వన్ వస్తుంది.
Vote with responsibility and pride అంటే గర్వంగా బాధ్యతతో ఓటు వేయండి అని ఎన్నికల సంఘం అన్నది. మునుపటి దశలలో తక్కువ పోలింగ్ను దృష్టిలో ఉంచుకొని ఎన్నికల సంఘం ఓటర్లను పెద్ద సంఖ్యలో రావాలని కోరింది మరియు గర్వంగా బాధ్యతతో ఓటు వేయండి అని చెప్పింది. Until now the Lok Sabha election twenty twenty four has seen the voter turnout at polling stations of about sixty six point nine five percent. Until now అంటే ఇప్పటి వరకు, the Lok Sabha election twenty twenty four అంటే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలు, has seen the voter turnout at polling stations of about sixty six point nine five percent. ఇప్పటి వరకు లోక్సభ రెండు వేల ఇరవై నాలుగు పోలింగ్ స్టేషన్లలో సుమారు అరవై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు శాతం ఓటింగ్ నమోదైంది. అంటే అది చూసింది. ఏది చూసింది? ఇరవై రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలు చూసింది. హ్యాస్ సీన్ ఇప్పటి వరకు కాబట్టి ప్రజెంట్కు కనెక్ట్ అయింది కాబట్టి ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The Lok Sabha election twenty twenty four అనేది సబ్జెక్ట్, హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, సీన్ అనేది V three. See V one, saw V two, seen V three, seeing V four, sees V five, to see V six. The voter turnout at polling stations of about sixty six point nine five percent అంటే పోలింగ్ స్టేషన్లలో సుమారు అరవై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు శాతం ఓటింగ్ నమోదైంది. అబౌట్ అంటే సుమారు. Around four fifty one million people have already voted during the first four phases, the statement said. చూడండి, అరౌండ్ అంటే దాదాపు, దాదాపు నాలుగు వందల యాభై ఒక మిలియన్ పీపుల్ అంటే నాలుగు వందల యాభై ఒక్క మిలియన్ల మంది ప్రజలు have already voted అంటే ఇదివరకే ఓటు వేశారు. ఆల్రెడీ అంటే ఇదివరకే, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Four hundred fifty one million people అనేది సబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్, ఓటెడ్ అనేది వి త్రీ. ఇదివరకే ఓటు వేశారు, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. డ్యూరింగ్ ఆ సమయంలో, the first four phases అంటే మొదటి నాలుగు దశల్లో ఇప్పటికే నాలుగు వందల యాభై ఒక్క మిలియన్ల మంది ప్రజలు ఓటు వేశారు. The statement said అంటే ఆ ప్రకటన తెలిపింది. The statement అంటే ప్రకటన, సెడ్ తెలిపింది. Elections will be held in Bihar, Jammu and Kashmir, Ladakh, Jharkhand, Maharashtra, Odisha, Uttar Pradesh and West Bengal. చూడండి, ఎలక్షన్స్ Will be held అంటే ఎన్నికలు జరుగుతాయి. ఇది కూడా ప్యాసివ్ వాయిస్లోనే ఉంది, సింపుల్ ఫ్యూచర్లో ఉంది, ప్యాసివ్ వాయిస్లో ఉంది. ఎలక్షన్స్ will be held అంటే ఎన్నికలు జరుగుతాయి. ఎవరు జరుపుతారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంది. ఇన్ బీహార్, బీహార్లో Jammu and Kashmir, Ladakh, Jharkhand, Maharashtra, Odisha, Uttar Pradesh and West Bengal ఈ రాష్ట్రాలన్నింటిలో కూడా ఎన్నికలు జరుగుతాయి. సిటీస్ సచ్ యాజ్ ముంబై అంటే పట్టణాలు, సచ్ యాజ్ వంటివి, Mumbai, Thane and Lucknow are also going to the polls. చూడండి, ముంబై, థానే, లక్నో వంటి పట్టణాలు కూడా ఎన్నికలకు వెళ్తున్నాయి. ఆర్ ఆల్సో గోయింగ్, ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. ఆర్ ఆల్సో గోయింగ్, ఆల్సో అంటే కూడా, going to the polls, polls అంటే ఎన్నికలు, టు the poles అంటే ఎన్నికలకు, గోయింగ్ వెళ్తున్నాయి. ఈ రాష్ట్రాలతో పాటు ఈ పట్టణాలు కూడా ఎన్నికలకు వెళ్తున్నాయి. ఇన్ this phase ఈ దశలో, అండ్ మరియు, the E C said the cities had in the past suffered from urban apathy in voting. చూడండి, the EC said అంటే ఈసీ తెలిపింది లేదా ఈసీ చెప్పింది. The cities had in the past suffered from urban apathy. చూడండి, ఇక్కడ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. హ్యాడ్ సఫర్డ్ అంటే ఇక్కడ రెండు పాస్ట్ యాక్షన్లు ఉన్నాయి. పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ ఎప్పుడు ఉపయోగించాలంటే రెండు ఒక వాక్యంలో రెండు పాస్ట్ యాక్షన్లు ఉన్నప్పుడు ముందు జరిగిన పాస్ట్ యాక్షన్కి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయాలి, తర్వాత జరిగింది సింపుల్ పాస్ట్ టెన్స్లో రాయాలి. చూడండి, ఈసీ సెడ్, ఈసీ తెలిపారనేది ఒక పాస్ట్ యాక్షన్. అలాగే పట్టణాలు గతంలో ఇబ్బంది పడ్డాయి అంటే హ్యాడ్ సఫర్డ్ అనేది కూడా పాస్ట్ యాక్షన్. ముందు జరిగింది ఈ సఫర్డ్ కాబట్టి ఈ సఫర్డ్ అనేది had in the past suffered అనేది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఈసీ సెడ్ తర్వాత ఈసీ చెప్పాడు కాబట్టి ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The cities ఈ పట్టణాలు, హ్యాడ్ ఇన్ the past గతంలో, suffered from urban apathy, from అంటే నుండి, అర్బన్ ఎపతి అంటే పట్టణ ఉదాసీనత, ఇన్ ఓటింగ్ ఓటింగ్లో పట్టణ ఉదాసీనతతో ఇవన్నీ ఇబ్బందులు పడ్డాయి అంటే ఓటింగ్ చాలా తక్కువ జరిగింది ఈ పట్టణాల్లో గతంలో. అందుకే ఈసీ వీళ్ళందరినీ ఓటు వేయమని పిలుపునిస్తున్నారు. The commission specially calls upon the city dwellers to erase the stigma by turning out in higher numbers, the statement said. చూడండి, the commission specially calls upon, the commission అంటే ఎలక్షన్ కమిషన్ సంఘం, స్పెషల్లీ ప్రత్యేకంగా, కాల్స్ అపాన్, కాల్స్ అపాన్ అంటే పిలుపునిస్తుంది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది.
పిలుపునిస్తుంది. The city dwellers అంటే పట్టణంలో ఉండే ప్రజలందరికీ పిలుపునిస్తుంది. To erase the stigma, erase అంటే తొలగించడం, the stigma అంటే కలంకం, కలంకాన్ని తొలగించండి. By turning out in higher numbers అంటే ఎక్కువ సంఖ్యలో ఓటు వేసి ఈ కలంకాన్ని తొలగించుకోండి అని ఎన్నికల సంఘం ప్రత్యేకంగా పిలుపునిస్తుంది. కలంకం ఏంటి? గతంలో ఎప్పుడూ కూడా పట్టణ ఉదాసీనత ఉండేది, అంటే ఓటర్లు ఎక్కువ మంది ఓటు వేసేవారు కాదు. ఈసారైనా కూడా ఎక్కువ మంది ఓటు వేయండి అని ఎన్నికల సంఘం ప్రత్యేకంగా పిలుపునిస్తుంది. The statement said అంటే ఆ ప్రకటన తెలిపింది. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.